విజయవంతం చేయాలి.
విజయవంతం చేయాలి. ఆర్ఎస్ఎఫ్ బైక్ ర్యాలీని రాయలసీమకు జరిగినటువంటి అన్యాయాన్ని
విజయవంతం చేయాలి.
అందరికీ కూడా మీరు ఏదో దాన ధర్మంగా మీరు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలతో లేదు, కానీ ఇప్పుడు మాత్రం అసలు ఈ యొక్క ప్రభుత్వం బయటపడింది పీపీపీ ద్వారానే మెడికల్ కాలేజీ అనేటువంటిది కడుతున్నాం అనేటువంటిది. మరి వాళ్ళ యొక్క ఏమున్నప్పటికీ కూడా ప్రజలకు మేలు చేసేటువంటి విధానంలో రాయలసీమ ప్రజలు, రాయలసీమ యువత.
నిలదీస్తాం.
నిలదీద్దాం, నిలదీద్దాం రాయలసీమకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని.
నిలదీస్తాం.
జై రాయలసీమ.
జై రాయలసీమ.
ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ ఫోరం ఆర్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో రాయలసీమ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎండగడుతూ పాలకవర్గాల నిర్లక్ష్యాన్ని ఇవాళ క్వశ్చన్ చేస్తూ ఈ ఈ రాయలసీమ ప్రాంతంలో దశాబ్దాల కాలంగా ఇక్కడి నుంచే ముఖ్యమంత్రులు, ఇక్కడి నుంచే ప్రధానమంత్రులు, ఈ ప్రాంతం నుంచే పాలకవర్గాలుగా మంత్రులుగా వెళ్ళినటువంటి ఈ ప్రాంతవాసులు ఈ ప్రాంత ప్రయోజనాలను పక్కన పెట్టి స్వార్థపూరిత రాజకీయాల నేపథ్యంలో రాయలసీమను బలిపీఠం మీద చేసేటువంటి కార్యక్రమాన్ని ఇది దుర్మార్గకరమైనటువంటి చర్య అని భావించి మొత్తం ఈ రాయలసీమ అన్యాయాన్ని ప్రశ్నిస్తూ బైక్ యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏదైతే విభజన చట్టం కంటే ముందు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ఈ ప్రాంతంలో శైల ఆధ్వర్యంలో ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోటి కొంతవరకు చేసి దాన్ని స్టాప్ చేశారు. తర్వాత వచ్చినటువంటి కడప బెంగళూరు రైల్వే లైన్ రెండు వేల ఎనిమిదిలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారే దాన్ని కూడా శంకుస్థాపన చేశారు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి మెడికల్ కళాశాలలు పదిహేడు మెడికల్ కళాశాలలు, పది మెడికల్ కళాశాలలు, ఈ రాయలసీమలో ఉన్నటువంటి నాలుగు మెడికల్ కళాశాలను కూడా ప్రైవేటు పరం చేయడం కోసం ఈరోజు ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడాన్ని మేము తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నాయన ఆశయాలకు ఇవాళ తూట్లు పొడుస్తూ ఏదైతే స్టీల్ ప్లాంట్ కావచ్చు, లేకపోతే బెంగళూరు రైల్వే లైన్ కావచ్చు, ఈ రెండు అంశాలలో నత్తనడక నడవడం కానీ నిధులు కేటాయించుకోకుండా ఆ అంశాల ప్రస్తావన లేకోకుండా ఐదేళ్ళు పరిపాలన చేశాడు. అయితే ఈరోజు వచ్చినటువంటి టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ప్రైవేటు కళాశాలలు మేము ఇవాళ వైద్య విద్యను ఖరీదైన సరుకుగా మార్చి ఈ ప్రాంత ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు అందని ద్రాక్షగా మార్చేటువంటి ఆలోచనలు విడనాడాలనేటువంటి అంశాల మీద మేము ఈ బైక్ యాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. జిల్లాలో రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి మేధావులు, విద్యాసంస్థల అధినేతలు, లాయర్లు, ప్రజా సంఘాలు, విద్యార్థులు, యువకులు ఈ బైక్ యాత్రలో ప్రత్యక్ష భాగస్వామ్యం కావాలని చెప్పి ఆర్ఎస్ఎఫ్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మన సీమ కోసం, మన భవిష్యత్తు కోసం, భావితరాల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం జరుగుతున్నటువంటి యాత్ర కాబట్టి ఇది అందరికీ కావాల్సినటువంటి అంశాల మీద జరుగుతున్నటువంటి యాత్రలో ప్రత్యక్ష భాగస్వామ్యం కావాలని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కరెక్ట్ కాకుండా రాయలసీమ ప్రజానికం, రాయలసీమ యొక్క యువతికి యువత యువత యువతి యువకులకు ఒక ఖచ్చితమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఇక్కడ మీరు ఫ్యాక్టరీలు కానీ తర్వాత ఇవన్నీ నిర్మించాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క ఉద్యమానికి బైక్ యాత్ర ద్వారా రెవల్యూషనరీ స్టూడెంట్ ఫోరం అనేటువంటి ఈ విద్యార్థి సంఘం అధ్యక్షులైనటువంటి ఓబులేస్ గారు ఈ యా బైక్ యాత్రను ప్రారంభించడం చాలా సంతోషదగ్గ విషయం. మరి రాయలసీమలో ఉన్నటువంటి యువత అంతా కూడా ఈ కార్యక్రమానికి ప్రోత్సాహం ఇస్తూ ఖచ్చితంగా రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలు, యువకులు, ఉత్సాహవంతులు, తర్వాత రాజకీయ నాయకులు అంతా కూడా ఖచ్చితంగా ఒక పోరాటంతో ముందుకెళ్లాలని, లేకపోతే రాబోయే కాలంలో గ్రేటర్ రాయలసీమ అనేటువంటి నినాదంతో ముందుకు వస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
ఈ ప్రాంత ప్రయోజనాల కాడికి వచ్చాలక మీరందరూ కూడా ఐక్యం కావాలి. మీ ప్రాంత ప్రజాప్రతినిధులంతా కూడా ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి పాలకులుగా ఉన్నటువంటి మీరు ప్రాంత అభివృద్ధిని దృష్టిలో పెట్టుకోవాలి. లేదంటే తిరిగి ప్రాంతీయ ఉద్యమాలు వస్తాయి, తిరిగి ప్రాంతీయ అసమానతలు ఉండేటప్పుడే ప్రాంతీయ ఉద్యమాలు వస్తాయి, అప్పుడు ఏం చేస్తారు? కాబట్టి మీ సందర్భం రేపు బడ్జెట్ కేటాయింపులు జరగబోతాయి. ఈ ప్రాంతం నుంచి ఎంపీలుగా రిప్రజెంట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదు మంది ఉంటారు. సో మరి ముఖ్యంగా కడప ఎంపీ కీలక పాత్ర పోషించాలా ఇక కడప బెంగళూరు రైల్వే లైన్ విషయంలో దానికి సంబంధించినటువంటి నిధులన్నీ పూర్తి స్థాయిలో మీరు ఆడ అడిగే పరిస్థితి లేదు. దరిద్రం ఏంద్రంటే కడప ప్రజలు, రాయలసీమ ప్రజలు చేసుకున్న ఇదేంద్రంటే ఇక్కడ నుంచి పోయిన వాళ్ళు నోర్లు తెరిచి మాట్లాడలేరండి. చట్టసభల్లో ప్రయారిటీ అంశాలు ఏవి అని చెప్పేసి ఆ ప్రయారిటీ అంశాలపైన వెలుగెత్తి గొంతెత్తి అక్కడ గలమిప్పే పరిస్థితుల్లో లేరు. సో సరే, ఏదో ఒత్తిడన్నా వ్యూహాత్మకంగా ఏదో ఒక రకంగానైనా ఆ నేటి పాలకులకు ఏదైనా ఏమంటారు ప్రయోజనాలు కల్పించి ఈ ప్రాంతం నుంచి మీ పార్టీ కూడా ఎక్కడో ఒక చోట స్పేస్ దొరుకుతుంది మీరు అభివృద్ధి చేస్తే అని ఆ కేంద్రంలో ఉన్నటువంటి పాలకులకైనా అట్టనైనా లౌక్యంగా లాఘవంగా తెలివిగా అట్టనైనా సాధించుకోండి. మీరు పోరాటం చేసే స్థితిలో మీరు లేరు, నేరుగా పోరాటం చేయలేరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళకి అన్ని లొసుగులే, లోపాలే, వీళ్ళ అన్ని కథలన్నీ వాళ్ళకి తెలుసు. కనీసము తెలివిగానన్నా ఉద్యమాలు చేయండి, లౌక్యంగా ఉద్యమాలు చేయండి. ఈ ప్రాంతాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ ప్రాంతం నుండే మీరు అంత ఎత్తుకు ఎదిగినారండి. ఈ ప్రాంతం లేకపోతే కనుక మీరు జీరో. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇలాంటి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఇంత పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి, పోరాటం చేస్తున్నాయి. వీళ్లకు మీరు చేదోడు వాదోడుగా అండగా నిలిచి మీరు కూడా అక్కడ మీ మీ యొక్క స్థాయిలో పని చేయమని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ, ఖచ్చితంగా పెద్దలు డాక్టర్ గారు ఓబుల్రెడ్డి సార్ అయితేనేమి, మన సారు పవన్ స్కూల్ జోగి రామిరెడ్డి గారు అయితేనేమి, పెద్దలు సిఆర్వి ప్రసాద్ గారు, తమ్ముడు ఓబులేస్ గారు, వచ్చిన పెద్దలందరికీ మరి ముఖ్యంగా మీడియాకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ యొక్క సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయమని ఆ కార్యక్రమాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.